ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. శంకరుడు నా అల్లుడు కనుక, నేను మామగారిని కనుక, నేను ఆయనకి పితృపంచకంలో ఒకణ్ణి కనుక నేను కనపడితే ఆయన లేచి నిలబడాలి. ఎంత విచిత్రమైన ఆలోచన ధోరణి చూడండి. ఒక్కొక్క సందర్భంలో కొన్ని కొన్ని చాలా చమత్కారంగా ఉంటాయి. ఎన్ అవతల ఆయన చాలా మహానుభావుడని తెలుసు, అవతల ఆయన పరమ భాగవతోత్తముడని తెలుసు. ఆయన ఆయన్ని బాధ పెట్టడం కానీ, ఆయన మనకి ఏదో చెయ్యాలని కోరుకోవడం కానీ చాలా దోషభూయిష్టం అని తెలుసు. ఇన్నీ తెలిసి ఆయన కూతుర్ని పెళ్లి చేసుకున్నారనుకోండి, ఆయన మా వియ్యంకుడండి అందుకని మాకు ఊడిగం చెయ్యొద్దా అని ఓ ఆలోచన వస్తుంది. ఆయన ఒకరికి అల్లుడు అయ్యాడనుకోండి, మా అల్లుడు కదా మమ్మల్ని గౌరవించద్దా అని ఆలోచన వస్తుంది. ఆయన ఇంట్లో ఏదో ఓ అన్నగారి స్థానంలో ఉన్నాడు అనుకోండి, మా అన్నయ్య కదా మాకు ఇవన్నీ చెయ్యొద్దా అని ఆలోచన వస్తుంది. ఈ ఆలోచన ఏమైపోతుందంటే ఒక్కొక్కసారి అక్కసుకి దారితీస్తుంది, అర్థం ఉండదు. కోపం అనేటటువంటిది ప్రారంభం కావాలి, కానీ ఆ కోపం మనిషిని ఎక్కడికి తీసుకెడుతుంది అంటే చెప్పడం చాలా కష్టం. అది బయట నుంచి వచ్చేది కాదు కోపం అన్నది. అందున అహంకార సంబంధంగా వచ్చేటటువంటి కోపం పరమ ప్రమాదహేతు. నా అంతటి వాణ్ణి నేను అని మీరు ఒక భావనని పెంచుకోవడం అన్నది జరిగిందనుకోండి, అది ఎప్పుడూ ఇమడనివ్వదు, ఎక్కడా ఇమడనివ్వదు. నేనింతటి వాణ్ణి అన్న భావన ఒకటి నాకు ఏర్పడిపోయింది అనుకోండి, నేను సభలోకి వెళితే నన్ను ముందు కూర్చోబెట్టాలి, నేను దర్శనానికి వెళితే నాకు ముందు దర్శనం ఇప్పించాలి, నేను ఎవరింటికన్నా వెళితే అందరూ అగ్గగ్గలాడిపోవాలి, అయ్యి బాబోయ్ ఆయన వచ్చారు రండిని కూర్చోబెట్టాలి. నేను ఓ సభలోకి వెళ్ళి ఓ కుర్చీలో కూర్చుని ఉపన్యాసం వినలేను. నేను ఓ గుడి దగ్గరికి వెడితే పది మందితో పాటుగా వరుస క్రమంలో నిలబడి దర్శనానికి వెళ్ళలేను. ఎందుకంటే ఏదో ఒక అంశ పెట్టుకుంటాడు, నా ఎంది విభూతి ఉంది కాబట్టి నేను చాలా గొప్పవాణ్ణి. ఇది ఎక్కడ వరకు వెళ్ళిపోతుందంటే భగవంతుని యొక్క దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ఈ చీడ విడిచిపెట్టదు. ఆయ్ ఆయన కన్నా ఏ విషయంలోనూ నువ్వు అధికుడవు కావు. ఆయన అనుగ్రహం నిన్ను అలా నిలబెడుతోంది. ఆయన దర్శనానికి వెళ్ళేటప్పుడు పరమ వినయంతో వెళ్ళాలి నేను అన్న స్పృహ కూడా కలగనివ్వదు. కలగనివ్వకపోతే ఏం చేస్తుందంటే అడుగు పెట్టిన దగ్గర నుంచి వెంట తరుగుతోంది కదా భూతంలాగా.
తనని ఎవరో ఏదో అన్నారు, అవమానించారనేటటువంటి క్రోధం ఒకటి లోపల బయలుదేరుతుంది. అది కాని పట్టుకుందా, అది దీర్ఘకాలికమైందా, వెంటనే ఆపలేకపోయాడా, ఉత్తమే క్షణకోపస్య మధ్యమే ఘటికాద్వయం అధమేస్యాదహోరాత్రం పాపిష్టే మరణాంతక క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచా నరం సాధూనధిక్షిపేత్ అంటారు వాల్మీకి మహర్షి రామాయణంలో. ఒక్కసారి క్రోధానికి వశపడిపోయినటువంటి వాడు పెద్దల్ని కూడా చంపేస్తాడు. ఆ క్రోధానికి హద్దుండదు, నోటితో ఏం మాట్లాడుతున్నాను ఉండదు, ఎలా ప్రవర్తిస్తున్నాను ఉండదు. కాబట్టి ఆ అహంకారం అనేటటువంటిది లోపల ఏర్పడిపోతే అసలు అందులో ఉండేటటువంటి తత్వాన్ని మరిచిపోతాడు. మరిచిపోయి అక్కరలేనటువంటి అహంకారం అంతా వచ్చేస్తుంది. మీరు చూడండి, ఎంతో ప్రేమగా మాట్లాడుకుంటారు. ఇంత ప్రేమగా మాట్లాడుకున్న వాళ్ళు పెళ్లికి ముందు తీరా పెళ్లి జరుగుతుంటే, ఇప్పుడు చాలా తగ్గింది, పూర్వం చాలా పెళ్ళిళ్ళల్లో వియ్యపురాలు అన్నం తిందాం. ఎందుకు తిందంటే కారణం వెతుక్కుంటారు, ఏదో ఒకటి వెతుక్కుని అన్నం తినడం మానేస్తారు. అక్కడి నుంచి ఏమిటంటే అందరూ వెళ్ళి పిల్లని బతిమాలినట్టు బతిమాలాలి, బతిమాలి తీసుకురావాలి, బొంగమూతి ఎట్టాలి. ఏమిటి, ఆ ఇద్దరికీ పిల్లాడు పుడితే నేను తాతని వాడు తాత, మా ఆవిడ అమ్మమ్మ అయితే ఆవిడ నాయనమ్మ, వాడు ఒకవేళ నాకు కొడుకు అనుకోండి నేను తాత ఆయన తాత, మా ఆవిడ నాయనమ్మ అయితే ఆవిడ అమ్మమ్మ. ఇద్దరము అదే సంతోషాన్ని పొందుతున్నాం కదా. వాళ్ళిద్దరూ కలిసి కాపురం చేస్తున్నప్పుడు ఆ అవగాహన ఉండదు. అయ్యో మేము దెబ్బలాడుకుంటే పిల్లలు ఎలా సంతోషంగా ఉంటారు అసలు, మేము కదా పెద్దవాళ్ళం కలిసిమెలిసి ఉండాలి ముందు, అసలు ఆ సర్దుబాటు ఉండదు. వియ్యపురాలంటే అన్నం మానేస్తేనే వియ్యపురాలు, అన్నం తింటే వియ్యపురాలు ఎందుకు అవుతుంది? అంత అర్థం లేని ఏమిటి ఆ క్షణంలో ఆ పెళ్లిపీటల దగ్గరే ఆ హౌలంతా. ఆ తర్వాత ఆ హౌలున్న వాళ్ళని పిలిచేది ఉండదు, పెట్టేది ఉండదు, ఎలాగో బద్దలైపోతాయి సంబంధాలు. అందుకే చాలా కుటుంబాల్లో ఆ వ్యవస్థ అలా ఏడుస్తోంది. కాబట్టి అహంకారం అనేటటువంటిది అంత ప్రమాదకరమైనటువంటి లక్షణానికి తీసుకెడుతుంది. ఎప్పుడో జరిగిపోయిన కథ అని అనుకోకండి. ఎక్కడైనా సరే భగవత్ సంబంధమైన కథలో చెప్పబడేటటువంటి వ్యగ్రతలు మన జీవితానికి దిద్దుకోవడానికి సాధనాలు. అమ్మవారిని కూతురుగా రమ్మని ప్రార్థించిన వాడు అమ్మవారు కూతురుగా వస్తే వరసకి పరమశివుడు అల్లుడయ్యాడంతే. అది దానివల్ల నువ్వు ఒక అభ్యున్నతిని పొందావు అంతేకాని పరమశివుడు మీ కాళ్ళు పడతాడనే దాని అర్థం. పరమశివుడు కాళ్ళు పడితే నువ్వు తరిస్తావా అసలు? ఆయనకి ఏం అభ్యంతరం ఉండదు, పటమటే పడతాడు. కానీ అదే ధోరణి, అదే ఉండవలసిన అహంకారం.
అంత అహంకారాన్ని పొందాడు. శంకరుడు ఆయనకు ఒక లక్షణం ఉంది. ఆయన ఏం చేస్తాడంటే, అప్పటికి వరసకి పెద్దరికంలో ఉన్నాడు daksha prajapati, కానీ నిజానికి ఆద్యంతములు లేనివాడెవరు ఈ సృష్టిలో? శంకరుడు. ఆయనకి ఆదా అంతమా? పరమాత్మ స్వరూపం ఆయన. అయినప్పుడు ఆయన లేచి నిలబడ్డారనుకోండి, నిజంగా ఆయుక్షీణం అవుతుంది దక్ష ప్రజాపతికి. ఆయన నిలబడకూడదు. కాబట్టి ఈ ధర్మసూక్ష్మం ధర్మ ప్రజాపతి దక్ష ప్రజాపతికి తెలియనిది కాదు. కానీ ఆ ఒక్క క్షణంలో daksha prajapati సభలోకి వస్తున్నప్పుడు పరమశివుడు, చతుర్ముఖ బ్రహ్మగారు తప్ప మిగిలిన వారు ఎవ్వరూ లేచి నిలబడలేదు. బ్రహ్మగారి విషయంలో సర్దుకున్నాడు, నేను ఆయన కుమారుణ్ణి, ప్రజాపతిని, కాబట్టి తండ్రి నిలబడవలసిన అవసరం ఏమిటి? ఆ తండ్రిని కన్న తండ్రి పర శంకరుడు. మరి ఆయన ఎందుకు లేచి నిలబడతాడు? ఈ ఇంగిత జ్ఞానం కలగలేదు. నా అల్లుడు లేచి నిలబడద్దు. కాబట్టి పితామహ భర్గులు తక్క ఎందరున్, ఆయన సామాన్యుడు కాదురా, కాముణ్ణి కాలుణ్ణి కాల్చినవాడు అన్నది చెప్పడానికి భర్గశబ్దం వేశారు. అజ్ఞానమును ధ్వంసం చేయగలిగిన వాడు. అదే చిట్ట చివరికి జరిగింది. కాకపోతే ఓ క్షేత్రం వచ్చింది దక్షారామం. కాబట్టి ఇప్పుడు ఆయనకి ఎక్కడలేని ఆగ్రహం వచ్చింది. భగవంతుడి విషయంలో ఉండే చమత్కారం ఏమిటంటే, ఈశ్వరుణ్ణి నిందించడానికి వాక్యములు సరిపోవు. మీరు ఒకవేళ భగవంతుణ్ణి నింద చేద్దామన్నా ఆయన పట్ల నింద నిందగా అన్వయం అవ్వదు, అది స్తోత్రముగా మారిపోతుంది తప్ప అసలు నింద భగవంతునికి అన్వయము కాదు. కానీ బుద్ధి చేత పాపాన్ని మూటగట్టుకుంటాడు అంతే. నేను ఆయన్ని నింద చేద్దామని చెప్పి నింద చేశాను అనుకోండి, నీ మెళ్ళో పావులు వేసుకుంటావు, గొలుసు లేదు బూడిద లేదు నీకన్నాను అనుకోండి, అది ఆయనకి స్తోత్రం. నిజమే, ఆయన పావులు వేసుకుంటాడు, ఆదిశేషుణ్ణి వేసుకుంటాడు, వాసుకిని వేసుకుంటాడు, పిల్ల పావుని నేను వేసుకోగలనా? అది ఆయన పట్ల స్తోత్రం అవుతుంది. కానీ నా బుద్ధి చేత, నేను ఏ బుద్ధితో ఆయన అన్నానో ఆ బుద్ధి చేత పాపాన్ని సంక్రమింపజేసుకుంటాను. కాబట్టి అసలు పరమేశ్వరుణ్ణి నింద చేయడానికి వాక్కులకు అవకాశము లేనే లేదు. కానీ ఆయన ఏదో ప్రయత్నం చేశాడు, రకరకాల విశేషణాలు చెప్పి అలాంటివాడు ఇలాంటివాడు అన్నాడు. ఆయన వస్తున్నటువంటి వాడు వరుసకి మామగారు, కానీ తాను లేవకూడదు, ధర్మసూక్ష్మం ఉంది. పెద్దవాడు, లోకమునకు అంతటికీ కూడా అసలు ఎప్పుడు వచ్చినవాడో ఆయన ఆయన ఆద్యంతములు తెలియవు. పార్వతీ కళ్యాణం చివరిలో నారదుడు చెప్తాడు ఆ విషయం. అయినప్పుడు తాను నిలబడకూడదు, కానీ మామగారిగా ఓ నమస్కారం చేయాలి. మరి లేకపోతే లోకానికి ఎలా తెలుస్తుంది? లోకానికి ధర్మాన్ని నేర్పడానికి ప్రయత్నిస్తుంటాడు ఎప్పుడు శంకరుడు. అందుకే ఖట్వాంగి అని ఆయనకో నామం. ఖట్వాంగి అంటే చేతిలో ఆ మంచం కోడు పట్టుకు తిరిగాడు కొన్నాళ్ళు. ఎందుకు మంచం కోడు పట్టుకు తిరగడం?
అంటే ఒకప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు అహంకరిస్తే ఐదో తల గిల్లేశాడు. ఆ ఐదో తల గిల్లేస్తే బ్రహ్మకపాలం చేతిని పట్టుకుంది. బ్రహ్మహత్యాపాతకం దోషభూయిష్టము సుమా అని లోకానికి చెప్పడానికి ఆ మంచం కోడు పట్టుకుని కొంతకాలం తిరిగాడు కాబట్టి ఖట్వాంగి అనో నామం వచ్చింది. నిజంగా ఆయనకి పాతకాలు అవి అంటుకుంటాయా? రామచంద్రమూర్తి వచ్చిందే రావణ సంహారానికి, బ్రహ్మహత్యాపాతకం అంటుకుంటుందా? అయినా లోకానికి ఓ ధర్మం నేర్పాలి, రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ఠ చేశాడు. అలాగే పరమేశ్వరుడు కూడా ఖట్వాంగి అని చేతిలో మంచం కోడు పట్టుకుని కొంతకాలం తిరిగాడు భిక్షాటన చేస్తూ. నీ చేశాను కదా నువ్వు చేశావంటే నీ తిరిగినట్టు నువ్వు జరుగుతావా, కాబట్టి చేయకు అని లోకానికి ప్రాయశ్చిత్త ధర్మం ఎంత కష్టంగా ఉంటుందో చెప్పడానికి పట్టుకుని ఒక నామాన్ని సంతరించుకున్నాడు. అలా ఆయన కూడా ఏం చేస్తాడంటే నారాయణ దర్శనం చేసి నమస్కరిస్తాడు. ఎవరు నారాయణుడు? ఆయనే. ఆయనకి నారాయణుడికి అభేదం. నామముల చేత వేరవుతారు కానీ తత్వము చేత ఒక్కటే అవుతారు. ఏదో అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు చెప్పినట్టు ఈయనకి తులసీదళం, ఆయనకి మారేడు దళం, ఆయన మానాథుడు, ఈయన ఉమానాథుడు, అంతే తేడా తప్ప ఇద్దరూ ఒకటే. అసలు తత్వత తేడా ఎందుకు ఉంటుందండి? లక్ష్మీదేవి యొక్క నామాలు పరిశీ పరిశీలిస్తే నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం అని చదువుతున్నావా? నవదుర్గాం మహాకాళీం పరమశివుని యొక్క ఇల్లాలని చదువుతున్నావా? వెంటనే గుండెలు బాధేసుకుంటావా? దానికి తత్వాన్ని చూస్తారంతే. కాబట్టి తత్వత ఉండేటటువంటిది ఒక్కటే స్వరూపం ఉంటుంది. ఆ ఒక్క స్వరూపం మూడు లోకములకు మూడు మూర్తులకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన అంటారు పోతన గారు. అది ఒక్కటే స్వరూపం. కాబట్టి అటువంటి శంకరుడు అవతల వారిలోని నారాయణునకు గుప్త నమస్కారం చేస్తాడు. కాబట్టి ఆయన చేసిన తప్పేం లేదు, కానీ ఈయనకి అహంకారం వచ్చింది. కోపం వచ్చిన వాడికి ఉండే లక్షణం ఏమిటో తెలుసా? మీరు కూడా కలియబడ్డారనుకోండి, వాడు సంతోషిస్తాడు. అదో విశేషం మరి కోపంలో. మనం ఎవరినో కోపడ్డాం అనుకోండి, వాడు కోపడ్డాడు అనుకోండి, వీడో పదిని వాడో ఇరవై అని, ఆఖరికి ఇద్దరిని ఎవరో వెనక నుంచి వచ్చి నడువుల మీద చేతులేసి వీడిని ఇట్లాగేసి వాడిని అట్లాగేసి ఎవడింట్లో వాడు పోయాడు అనుకోండి, కొంత తృప్తి, నేనన్నాను వాడన్నాడు. వీడు ఎంతన్నా అవతలవాడు ఏమంటలేదు అనుకోండి, వీడికి మండిపోతుంది, ఏమిట్రా ఇన్నన్నా ఏమి అంటావు అని. అదే జరిగింది అక్కడ. ఆయన ఎందుకండవు? అమాయకత్వం. బిడ్డడు daksha prajapati ఏం తెలీదు, అహంకారగ్రస్తుడయ్యాడు, అహంకారం దెబ్బతింది, కోపం వచ్చింది. కోపం వచ్చింది ఏదో మాట్లాడుతున్నాడు, దానికి నేను కోప్పడితే ఇంకెలా, ఇంకా శివుడు ఎందుకు అవుతాడు? శివుడు అన్న మాటే కాదు, ఆయనకొక్కడికే ఒక బిరుదునామం ఉంది, సదాశివ అని.
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదాశివో. సదా బ్రహ్మ సదా విష్ణు ఇటువంటి పేర్లు లేవు. సదాశివ, సదాశివ అంటే ఎల్లప్పుడూ మంగళప్రదుడే, ఆయన యందు అవగుణములు వ్యక్తము కావు అని అర్థం. నేను చెప్పట్లేదు, వేదం చెప్పింది. కాబట్టి సదాశివుడు అయినప్పుడు అవతలవాడేదో బుద్ధిహీనుడు అయ్యాడని ఈయన అయిపోతాడా? అందుకని ఆయన అవలేదు, ఆయన మౌనంగా ఊరుకున్నాడు. ఆయన బోలెడన్ని చదివాడు, ఈయన నవ్వారు, ఊరుకున్నారు. కానీ ఇప్పటికీ లోకంలో అక్కర్లేని విషయం ఒకటి ఉంది. శంకరుడు ఊరుకున్నాడు, నందీశ్వరుడు ఊరుకోలేదు. అసలు వాళ్ళు బాగుంటారు, అనుజన గుణాల అల్లరి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నందీశ్వరుడు లేచి daksha prajapati అలా అన్నాడని daksha prajapati మీద కోప్పడ్డాడు. దక్ష ప్రజాపతిని అంటున్నాడని కోపం వచ్చి daksha prajapati తరపున భృగువు లేచి ఆయన కోప్పడ్డాడు. అసలు పరమశివుడు బాగానే కూర్చున్నాడు, భృగువు నందీశ్వరుడు యొక్క అల్లరి ఎక్కువైపోయింది. అయిపోయి పరస్పరం శాపాలు కూడా ఇచ్చేసుకున్నారు. ఈయన అబ్బో చాలా బాగా దెబ్బలాడుకుంటున్నారే అని లేచి చక్కగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వాడి మనసులో అది కానీ నిలబడిందనుకోండి, ఎవరికి చెప్పాలి వెళ్ళి? వెంటనే ఇంటి దగ్గర దాక్షాయణికి చెప్పాలి, మీ నాన్నగారు ఇవాళ ఏం చేశారో తెలుసా, ఇంత అల్లరి చేశారు సభాముఖంగా. అందులో అహంకారము ఎంత ప్రమాదకరమైన దెబ్బతీస్తుందో అవమాన భావన కూడా అంతే దెబ్బతీస్తుంది. అందులో ఒక్కడు ఉన్నప్పుడు అన్నాడు అనుకోండి, నేను పట్టించుకోనండి, పది మందిలో అన్నాడు అంటాడు, సభలో అన్నాడు కదా. అప్పుడు శంకరుడు ఎంత నొచ్చుకోవాలి? అసలు ఆయన మనసులోకి వెళ్ళలేదని గుర్తు ఏమిటంటే ఆయన ఇంటికి వెళ్ళి ఏమీ చెప్పలేదు, ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. కనీసం అదేంటండి మీరు అలా ఉన్నారు ఇవాళ అని కూడా ఆవిడ అడగలేదు. అడగలేదంటే అలా అడగడానికి అవకాశం ఇవ్వలేదు. అంత మాత్రం చేత ఆయన అలా ఉంటే తప్ప తెలుసుకోలేని అమాయకురాలు ఆవిడ కాదు. అలా అయితే ఆవిడ సర్వజ్ఞ ఎందుకు అవుతుంది? ఆవిడికి తెలుసు, కానీ అది ఇప్పుడు అడగవలసినంత విషయం కాదు. ఆయనే పట్టించుకోరు, నేను ఎందుకు పట్టించుకుంటాను? ఆయన శివ అయితే ఆవిడ శివా, ఆవిడ భవ అయితే ఆవిడ భవానీ, ఆవిడ హం ఆయన హంస అయితే ఆవిడ హంసిని, ఆయన రుద్ర అయితే ఆవిడ రుద్రాణి. అయినప్పుడు ఆయన ఎలా ఉన్నాడో ఆవిడ అలా ఉండకుండా ఇంకోలా ఎలా ఉంటుంది? ఆవిడ బేలతనాన్ని పొందదు, ఆవిడ ఊరుకుంది. శివుడు బాగానే ఉన్నాడు, పార్వతీదేవి బాగానే ఉంది. పార్వతీదేవి కాదు అప్పటికి దాక్షాయణి. దాక్షాయణిగా ఆవిడ హాయిగానే ఉంది. ఇబ్బంది అంతా ఎవరికి వచ్చిందంటే దక్ష ప్రజాపతికి వచ్చింది. ఆయనకి కడుపులో దుగ్ధ తీరలేదు. ఆయన ఇంటికి వెళ్ళాడు కానీ పట్టుకెళ్ళాడు ఇవన్నీ. ఊగిపోతున్నాడు వెళ్ళిన, ఎలా ఇన్ని అన్నా నేమనలేదే. కాబట్టి అవతలవాడు నొచ్చుకోవాలి తను చేసే పనికి. నొచ్చుకుని బాధపడి చాలా అటువంటి సంస్కార బలం ఏర్పడకూడదు సుమండి. అందుకే తలకాయ ఎగిరిపోయి గొర్రె తలకాయ వచ్చింది ఆఖరికి. అంతంత కక్షలు అంతంత కార్పణ్యాలు ఎప్పుడూ మనసులో పెట్టుకోకూడదు. అది ఎక్కడి వరకు అంటే ప్రయత్నం ఎందుకు చెయ్యాలి అంటే అవతల వారు తప్పు తెలుసుకోవడానికి. వాడు తెలుసుకున్నాడు మంచిది, తెలుసుకోలేదు ఈశ్వరుడు తెలియ చెప్తాడు అంతవరకే. అంతేకాని మనుష్యుల్ని మనుష్యులే పాడు చేసుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయకూడదు. daksha prajapati నిరీశ్వర యాగం చేస్తాడు. అసలు పరమశివుడికి హవిస్సు లేదు ఇందులో. ఉంది ఆయనకి అధికారం అలా? తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితం. నీ సొంతం కాదు ఏదైనా చేస్తే. ఒక కార్యం చెయ్యాలి అంటే దానికి శాస్త్రం ప్రమాణం. శాస్త్రము అంటే శంసనాత్ శాసనాత్ ఇది శాస్త్ర. నిర్భయంగా ఇలా వేలు చూపించి మాట్లాడేదేదో అది శాస్త్రం. కాబట్టి శాస్త్రం అన్న మాట అన్వయం దేనికి అంటే వేదానికి. వేదం రాజశాసనంలా మాట్లాడుతుంది, పురాణం మిత్రవాక్యంలా మాట్లాడుతుంది, కావ్యం ప్రియురాలి వాక్కులా ఉంటుంది పరమ అనునయంగా. కాబట్టి రాజశాసనంలా ఉంటుంది కాబట్టి దానికి శాస్త్రం అని పేరు. శాస్త్రం ఎలా చెప్పిందో అలా చెయ్యాలి తప్ప శాస్త్రం చెప్పింది వదిలేసి నీ బుద్ధికి తోచింది చేయకూడదు. దక్షుడు చేసింది అదే. శాస్త్రం ఏం చెప్పిందో అది మానేశాడు. శివుడు నన్ను చూసి లేచి నించోలేదు కాబట్టి శివుడికి హవిస్సు లేదు. పోనీ అక్కడతో ఊరుకున్నాడా? ఏదో గప్చిప్గా శివుడి పేరు వచ్చేటప్పటికి హవిస్సు ఇవ్వనండి, ఆ మంత్రం తీసేయండి అన్నాడు అనుకోండి, అదో అదో విశేషం. అందరికి అలా కబురు చేశాడు. నిరీశ్వర యాగం దీని పేరు. పరమశివుడికి హవిస్సు లేదు, లేకుండా యాగం చేస్తున్నాను, మీరందరు రావాలని కబురు చేశాడు. వాళ్ళందరూ వెళ్ళాలి. ఎందుకో తెలుసా? లేకపోతే వాళ్ళనేమంటాడో వాళ్ళనేం శపిస్తాడో అదో భయం. ముక్కోపితోటి అనేక రకాలుగా ప్రమాదం. ఎందుకు వచ్చిన గొడవ? ఆయన ఈయన సంగతి తెలిసిన్నవాడేగా, మన జోలికి ఎందుకు వస్తాడు? లోకంలో ఇదొక పోకడు ఉంటుంది. మంచివాడు ఉన్నాడు అనుకోండి, ఆయన ధర్మాన్ని అర్థం చేసుకుంటే మంచిదే. ఆయన ధర్మాన్ని అర్థం చేసుకోకపోతే ఆయన చేతకాని వాళ్ళ కనపడతాడు. కానీ ఆయన గీత దాటితే అవతలవాడు ఒక్కడితో పోదు, చాలా దూరం పోతుంది. అందుకే శంకరుడు లాంటి వాడు గీత ఎందుకు దాటతాడు? దాటడు ఆయన. నిగ్రహం, ఓర్పు వహించడం ఆయన యొక్క లక్షణం. మొన్ననేగా మీతో మనవి చేశా, క్షమాదానం క్షమాయజ్ఞం క్షమా సత్యం హి పుత్రికాహ, క్షమాధర్మం క్షమా సత్యం క్షమయావిష్టితం జగత్. ఆ ఓర్పులో ఈ జగత్తు నిలబడింది. తొందరపడి తిరగబడకూడదు, సహించడంలో గొప్పతనం ఉంది. అవతలవారి కోపం పోయి మేమిద్దరం మళ్ళీ మిత్రులం కావాలని కోరుకోవడంలో గొప్పతనం ఉంది. అంతేకాని శత్రుత్వం పెంచుకోవడంలో సంస్కారం ఏముంది? అందుకే శంకరుడు అనడు, daksha prajapati వెళ్ళకపోతే మాత్రం మళ్ళీ మన్ని కూడా ఇబ్బంది పెడతాడు. అందుకని అందరూ వెళ్ళడానికి సిద్ధపడ్డారు. అది విశేషం. ఆయన ధర్మం తెలిసినవాడు కాబట్టి ఏమండవు. ఎలా ఉంటుందో చూడండి లోకం పోకడ. ఇది అప్పుడప్పుడు మనకి కనపడుతుండదు. ఆయన విషయంలో గొడవ లేదండి, ఈయనతోటే ప్రమాదం. అందుకని వాళ్ళ ఇంటికి పెళ్ళికి వెళ్ళినా వెళ్ళకపోయినా సత్యనారాయణ వ్రతానికైనా వెళ్దాం బాబా, ఈయన దగ్గరికి ఒకసారి ఇల్లు వస్తే పోతుంది.
కొంత కొంతమందితో ఎలా ఉంటుందంటే ఆయన ఉపకారం చేస్తాడని కాదు కానండి, ఓ నమస్కారం పెట్టేస్తే ఆయనతో గొడవ ఉండదు, ఎందుకు వచ్చిందంటారు, మనశ్శాంతి పోతుందంటారు. అది ప్రేమతో పెట్టే నమస్కారం కాదు, పెట్టేస్తే గొడవ ఉండదు, పెట్టకపోతే లేనిపోని గొడవ. అందుకుని పెడతారు కొంతమంది ఇంటికి. లేకపోతే అవతల ఇంకో ముఖ్య కార్యం ఉంది కానీ వీడి దగ్గరికి వెళ్ళకపోతే లేనిపోని గొడవ ఉండదు, గుర్తెట్టుకుంటాడు, అక్కడి నుంచి అమ్మో రాపాడించేస్తాడు. ఎందుకు వచ్చిందో సారి ఇళ్ళు వచ్చేస్తే గొడవ వదిలిపోతుంది. ఆయన అంటారా ఇప్పుడు కాకపోతే పెళ్ళి అయిపోయిన తర్వాత వెళ్ళి అక్షతలు వేసిన పాపం ఏమనుకోడు. ధర్మాత్ముడి విషయంలో అలా ఉంటుంది. ఎందుకంటే మనకి కొంచెం వ్యవహారం సర్దుకునే అవకాశం ఉంటుంది. ముక్కోపి విషయంలో ఎలా ఉంటుంది, కుదరదు అది. అందుకని అందరూ వెళ్ళవలసిందే daksha prajapati దగ్గరికి. లోకం పోకడని ఎంత అందంగా ఆవిష్కరిస్తారో చూడండి. ఇది పరమశివుని యొక్క గుణ సంకీర్తనం కాదా? అందరూ ఋషులు దేవతలు అందరూ వాళ్ళ వాళ్ళ వాహనాలు ఎక్కి daksha prajapati చేసేటటువంటి నిరీశ్వర యాగానికి ఎడుతున్నారు. ఎక్కడికి? మా కాకినాడకి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న దక్షారామానికి. అక్కడ జరిగింది యాగం. అందరూ భూలోకానికి వస్తున్నారు. పార్వతీదేవి మేడ మీద నించుని చూసింది, ఏమీ తెలియని దానిలా, తెలిసి కాదు సుమా, తెలియని దానిలా చూస్తే వీళ్ళందరూ విమానాల్లో వెళ్ళిపోతున్నారు. తెలియనట్టు అడిగింది చెలికెత్తిని, ఎక్కడికి వెడుతున్నారని అడిగింది. అదేమిటమ్మా మీ నాన్నగారు యజ్ఞం చేస్తున్నారు కదా, అందరూ వెడుతున్నారు. ఆవిడ గబగబ గబగబా దిగొచ్చి శంకరుడి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఆవిడంది, ఒక ఆడపిల్ల ఎలా మాట్లాడుతుందో అలాగే మాట్లాడు. ఆ యజ్ఞము కనుగొనగా ఈ విభుదులు ఏగదరదిగో దేవా మనమిపుడచటికి పోవలనను కోర్కె నాకు పుట్టెడు నభవా అంది. ఆ యజ్ఞము కొనగ కనుగొనగా ఈ వివిధ గణంబులర్ధి ఏగెదరదిగో, వీళ్ళందరూ తాంబూలాల కోసం వెడుతున్నారు అంది. అర్ధి daksha prajapati కదూ, వెడితే వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి తాంబూలం ఇస్తాడు, కోరికలు తీరుస్తాడు. అందుకని వాళ్ళందరూ వెడుతున్నారు. మనసులో కీర్తన, మా నాన్నగారు అంత గొప్పవారు, ఆడపిల్లకి పుట్టింటి మీద ఉండేటటువంటి మమకారం. నాన్నగారిని ఏమైనా అంటే ఆ పిల్ల తట్టుకోదు. నాకు స్నేహితుడు ఉండేవాడు, ఏదో సందర్భం వచ్చింది కాబట్టి అంటున్నాను. అతను రోజు ఎవరితోనో దెబ్బలాడేవాడు, ఏదో కారణం పెట్టుకు దెబ్బలాడేవాడు. ఇప్పటికీ ఉన్నాడు, నాకు కనపడితే అంటూ ఉంటాను కదా, ఏమయ్యా నువ్వు చెప్పింది నేను ఇప్పటికీ మర్చిపోనాను. ఇద్దరం విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తున్నప్పుడు జరిగింది. నేను రోజులు అడిగాను, ఏమయ్యా అసలు నువ్వు నీతో ఎవ్వరూ దెబ్బలాడకపోతే ఏం చేస్తావన్నాను. మా ఆవిడతో దెబ్బలాడతానన్నాడు. మీ ఆవిడ కూడా నీతో దెబ్బలాడకపోతే ఏం చేస్తాను? మా ఆవిడ దెబ్బలాడడానికి నా దగ్గర కారణం ఉందన్నాడు. ఏమిటి, ఎలా దెబ్బలాడుతా, ఎందుకు దెబ్బలాడుతుంది ఆవిడ అన్నాను. మా మామగారి దగ్గర నుంచి ఉత్తరం వస్తే ఈ పాటి దానికి కన్యాదానం ఎందుకు చేయాలి, రోజుకో ఉత్తరం రాస్తాడు, నువ్వేమో పుట్టింటిని గుర్తు తెచ్చుకుని ఒకసారి పుట్టింటికి వెళ్ళి వస్తానంటావు, ఏంటి అస్తమాన ఉత్తరాలు రాస్తారంటాను. అప్పుడు అదేంటంటే అలా అంటారని దెబ్బలాడుతుంది. ఒకవేళ మీ మామగారు ఉత్తరం రాయిపోతే అన్నాను. కన్యాదానం చేసేసాడుగా, పిల్ల ఏమైపోతే ఆయనకి ఎందుకు, నేనేమైపోతే ఆయనకి ఎందుకు, ఒక్క ఉత్తరం రాయడంటాను. అమ్మ నాయనో నీకో నమస్కారం రా తండ్రి అన్నాను. కాబట్టి ఆ పుట్టింటి మీద ఉండేటటువంటి మమకారం అలా ఉంటుంది.
ఏ ఆడపిల్లకైనా తండ్రి ఇంట్లో ఒక ఉత్సవం జరుగుతోంది అంటే తప్పకుండా వెళ్ళాలి అని ఒక ముచ్చట. అది ఏమిటో తెలియదు కానీ కోట్లకి పడగలెత్తిన ఇంటిని మెట్టినివ్వండి, పుట్టింటికి వెళ్ళినప్పుడు ఓ నూట ముప్పై రూపాయల చీర పెట్టనివ్వండి. పిచ్చి తల్లి ఆ చీర కట్టుకుని మురిసిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అన్నయ్య పెట్టాడు, మా నాన్నగారు పెట్టారు అని చూపించుకుని మురిసిపోతారు. అది వాళ్ళ సున్నిత హృదయం. కాబట్టి పైకి ఒక స్త్రీ హృదయాన్ని ఆవిష్కరించింది. కాబట్టి చూసారా ఎంతమంది ఎడుతున్నారో అంటే చాలా పెద్ద సంబరం కదూ. అంత సంబరం మా నాన్నగారు చేస్తున్నారు కదూ, అంత యజ్ఞం చేస్తున్నారు కదూ, అంతమంది వెడుతుంటే నేను ఒక్కదాన్ని వెళ్ళకపోతే నా మనసు చిన్నపుచ్చుకోదు. కాబట్టి మా నాన్నగారి ఇంట్లో అంత పెద్ద పండగ అవుతుంటే నాకు వెళ్ళాలని ఉండదు, నేను పెడతాను అన్నట్టుగా అడిగింది. కావున ఆయజ్ఞమునకు ఈ వివిధ గణంబులర్ధి ఏగెదరదిగో దేవా మనమిపుడచటికి పోవలనను కోర్కె నాకు పుట్టెడు నభవా. పరిపూర్ణంగా ఒక ఆడపిల్లలాగే మాట్లాడింది. నేను వెడతానని లేదు, మనమిప్పుడు. ఆడపిల్ల హృదయం ఎలా ఉంటుందంటే ఇద్దరం వెళ్దామండి, ఇద్దరం వెళ్దామండి, పోను ఒక్క పూట ఉండి వచ్చేయండి, ఒక్క రోజు ఉండి వచ్చేయండి, పోను నేను ఇంకొక రోజు ఉంటాను, అలా బతిమాలుతుంది. అలాగే అంది పార్వతీదేవి కూడా, మనమిప్పుడు పోవలనను కోర్కె నాకు పుట్టెడు నభవా, మనం కూడా వెడదామండి అంది. ఆయన ఏం మాట్లాడలేదు, ఊరుకున్నాడు. ఊరుకుంటుంది ఆ తల్లి. మళ్ళీ అంది ఆవిడంది, ఆయజ్ఞం కావున ఆయజ్ఞమునకు నా అనుజలు భక్తివారి ప్రాణనాథులతోడన్ తప్పాయక ఒత్తురు, మనమున్ పోయినా నే వారి నచట కనుగొనగల్గున్ అంది. ఆడపిల్ల కదూ, తప్పకుండా మా నాన్నగారు చేస్తున్నటువంటి యజ్ఞానికి మా చెల్లెళ్ళు అందరూ వస్తారు. ఎలా వస్తారు? వాళ్ళ వాళ్ళ భర్తలతో వస్తారు. వచ్చి అందరూ చక్కగా మా పుట్టింట్లో ఆ యజ్ఞంలో ఏవో ఆ పనులు చేసి ఈ పనులు చేసి అందరూ సంతోషంగా గడుపుతారు. ఇంతమంది ఇంటికి వెళ్ళడానికి అవుతుందా? అవదు. ఎందుకు అవదు అంటే దానికి ఒక లక్షణం ఉంది. శంకరాచార్యులు వారు శివానంద సౌందర్యలహరిలో చమత్కారంగా దెప్పి పొడిచారు. ఆయనకు లక్షణం ఉంది. ఆయనకి ఏమిటంటే ఆవిడ ఆవిడ ఎక్కడికన్నా పెడతానంది అనుకోండి, ఆయన ఏమంత భీష్మించాడు, నువ్వు వెళ్ళిపోతే నాకు పెట్టేవాళ్ళు ఎవరో అలా ఏమండవు, ఊరుకుంటాడు. కానీ ఆ వేళటికి ఆయన తినవలసి వచ్చిందనుకోండి, ఏదో ఇప్పుడు నాకు ఎలాగండి భోజనం ఎలాగండి వంట చేసుకుని అంత హడావిడి ఏమి ఉండదు. పక్కింటికి వెళ్ళి నిలబడి భవతి భిక్షాందేహి అంటాడు. పాప ఎవరి పరువు పోతుంది? ఆవిడేమో బంధువులు ఇంటికి పోయిందండి, ఈయన పాపం భిక్షాందేహి అంటూ వస్తున్నాడు అందరూ. ఆయనకి ఏం పట్టదు, ఆయన శంకరుడు. అందుకని పాపం ఆవిడ ఎక్కడికి వెళ్ళదు, కళ్ళల్లో పెట్టుకు చూసుకుని కామాక్షి అయింది.